జ్ఞానాన్ని బట్టి నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని కన్నీళ్ళు విడిచినా వ్యర్థం. దేవుని ఆత్మ ఎదుట నీవు ఆశ కలిగి వస్తే నిన్ను తృప్తిపరిచి ఈ స్థలములో నుంచి నడిపించబోచున్నాడు. ఎస్. ఆనాడు ఒకే ఒక్క పిలుపు ఆ గ్రుడ్డివాని ఎదుట ప్రభువుని నిలబెట్టేసింది. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉండి నీ ప్రభువుని పిలుస్తున్నావో ఆ స్థితి ఇక నీవు ఎన్నడూ చూడకుండా నీ ప్రభువుని వద్దకు దిగిరాబోచున్నాడు. Thank you Jesus. ఆనాడు కోటాను కోట్ల మంది యేసయ్యను వెంబడిస్తున్నారు, కానీ ఒక పొట్టివాడైన జక్కయ్య హృదయం మాత్రం ఆశ కలిగి వెంబడించడం ప్రభు చూశాడు. వెంటనే జక్కయ్య నేను నీతో ఉండబోచున్నానని చెప్పి తన ఇంటికి వెళ్ళి తన జీవితమును మార్చేశాడు. ఈరోజు నా ప్రభువు నీ యొద్ద నిలిచి ఉన్నాడు. దైవజనుడా, నిర్లక్ష్యంతో ఉండకు, ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకో. ఇదే నీకు మిక్కిలి అనుకూలమైన సమయం. నీ ప్రార్థన ఆలకించి నిన్ను ఆదుకునే సమయం ఇది. పడిపోయిన చోటే నిన్ను నిలబెట్టుకునే సమయం ఇది. పోగొట్టుకున్న చోటే వెతుక్కునే సమయం ఇది. నా ప్రభు నిశ్చయముగా నీ తలల మీదకి అభిషేకమును తీసుకుని వచ్చే సమయం ఇది. నిశ్చయముగా నీ హృదయంలో ఉన్న ప్రతి భారమునంతటిని చూసి ఆ భారమును తొలగించి ఆయన శాంతిని నీ హృదయంలో నింపే సమయం ఇది. లోక ప్రేమ ఏ ప్రేమ కూడా నీకు ధైర్యం ఇవ్వలేనప్పుడు ఆయన ప్రేమను నీ ఎదుట కనపరిచి నీకు ఆదరణకర్తగా నేను తోడున్నాను అని నీ పక్షముగా దిగి వచ్చి నిలబడే సమయం ఇది. నీ హృదయాన్ని తెరిచి ప్రభు తట్టు చూడు, ప్రభు తట్టు చూడు, ప్రభు తట్టు చూడు. అన్నదమ్ములకు అందరికీ భారం అయిపోయాడు ఆ సహోదరుడు. తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయాడు, అమ్మివేయబడ్డాడు, ఎన్నిక లేని వాడిగా చేయబడ్డాడు. దేనికి పనికిరాడు, దేనికి వీడు వ్యర్థం. కానీ ఐగుప్తు దేశమంతటికి అతడు పనికొచ్చాడు. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరూ పోషింపబడటానికి అతడు పనికొచ్చాడు. ఈరోజు నీవు నీ కుటుంబం ద్వారా తృణీకరించబడ్డవని బాధపడక అక్కర్లేదు. ఈరోజు నేను నా ఇంటి వారిలో ఎన్నిక లేని వాడిగా మిగిలిపోయానయ్యా. ఈరోజు నా స్నేహితులలో నేను ఒంటరి వాడిగా మిగిలిపోయానయ్యా. అయినా పర్వాలేదు, నీ కొరకు ప్రాణం ఇచ్చిన ప్రాణ స్నేహితుడు ఒకడున్నాడు. నీ కొరకు సమస్తమును సమకూర్చే దేవుడు ఒకడున్నాడు. నీ కొరకు దిగి వచ్చి నీకు తన జ్ఞానం తన ఆత్మాభిషేకమును కుమరించి నీకొచ్చే పాత్రగా నిన్ను మలిచిన ప్రభు ఒకడున్నాడు. నీ ఇంటి వారిని ఎన్నిక లేదు అని చెప్పి, ఇంటి వారు నిన్ను ఎన్నిక లేవని చెప్పి నిన్ను గెంటి వేశారు. కానీ నా ప్రభువు నీవు నమ్మకమైన వాడు అని పిలిచాడు. అంతే. ఇంటి వారు నీవు పనికిరావని పిలిచారు, వ్యర్థం, నమ్మం, తృణీకరించారు. కానీ నా ప్రభు తన ఇంట్లోకి నిన్ను ఏమని పిలిచాడు తెలుసా? నేను నిన్ను నమ్ముతున్నాను అన్నాడు. నేను నిన్ను నమ్ముతున్నాను, నా పని చేయి, నా పని చేయి.
Thank you Jesus, thank you Lord. మీ హృదయాన్ని తెరిచి, మీ వస్త్రములు కాదు, నీ వేషధారణ ప్రభు చూడడు. ఏ రంగు నీది, ఏ వస్త్రం నీది చూడడు. నీ హృదయం చినుగుతుందా లేదా? నీ హృదయం తెరవబడుతుందా లేదా? భారభరితమైన ఆత్మకు ప్రతిగా నీకు స్తుతి వస్త్రమును ధరింపచేసే దేవుడు, నిందకు ప్రతిగా పూదండనిచ్చేవాడు, అంగలార్పుకు ప్రతిగా నాట్యమును కలగజేయువాడు. యెహోవా హితవత్సరమును జనములకు నీవు ప్రకటించినట్లుగా ఆయన సాధనముగా ఏర్పాటు చేసుకున్నవాడు, బంధించబడిన వారిని బయటికి రండి అని పిలవడానికి నిన్నే పంపినవాడు. చీకటిలో ఉన్నవారులారా, మీకు క్రీస్తు వెలుగు ఉదయించింది. ఇక మీరు ఆ చీకటిలో మీ జీవితాలు కొనసాగించనక్కర్లేదు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను క్రీస్తు పిలుస్తున్నాడు అని ప్రకటించే రక్షణ సాధనముగా, వెలుగుకు సాక్షిగా నిన్ను పిలిచాడు. నీ పరిచర్యలో నమ్మకంగా ఉన్నావా? నీ జీవితం అంతటిలో దేవుని యొక్క నామమును ఘనపరుచుకోగలుగుతున్నావా? నేనేమైపోయినా పర్వాలేదా, నీవే నా యందు మహిమపరచబడాలనే ఒక సమర్పణ నీకుందా? బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు మేలే అని చెప్పిన అపోస్తలుడైన పౌలు గారి వలె తెగింపు నీకుందా? ఆయన రోమా పట్టణానికి వెళుతూ తన సంఘానికి చెప్తున్నాడు, ఇక మీదట నా ముఖము మీరు ఎన్నడూ చూడరని నాకు తెలుసు, నేను ఎరుగుదును. వారికి చెప్పి దేవుని కొరకు హతసాక్షిగా మార్చబడే అంత ప్రతిష్ఠిత తెగింపు రోషం నీకుంటే నా ప్రభువు అద్భుతమైన రక్షణ సువార్త పాత్రగా నిన్ను లేవనెత్తుకోబోచున్నాడు. ఏమీ లేదే, ఏమీ ఉండదు. శూన్యములోనే భూమి వేలాడుతుంది. ఏమీ ఉండదు, ఏమీ కనబడదు నీకు. కానీ నీకు కనబడని ఆ స్థలములోనే గొప్ప దేవుని అద్భుత కార్యం నీకు కనపరుస్తాడు. ఏమీ ఉండదు, ఒంటరిగానే ఉన్నట్టుగా ఉంటది. కానీ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. శూన్యమే, ఏమీ లేదు, నిరాకారం, శూన్యం. అటువంటి నిరాకారముని, అటువంటి శూన్యాన్ని అందమైన దానిగా అలంకరించి ఈరోజు ఆయన బిడ్డలందరూ ఆ అందమైన భూలోకములో ఆనందించే విధముగా దేవుడు ఈ శూన్యముని శూన్యముగా ఉంచకుండా ఆయన క్రియలతో అలంకరించి నింపుకున్నాడు. ఈరోజు నీ జీవితం కానీ, నీ పరిచర్య కానీ, నీ సంఘము కానీ, నీ భారము కానీ, నీ ప్రేమ కానీ, నీ విశ్వాసపు క్రియ కానీ ఏ మనుషుడు చూడట్లేదు, ఏ మనుషుడు కనుగొనట్లేదు, ఏ మనుషుడు నన్ను మెచ్చుకోవట్లేదని నీవేమి కలవరపడి ఆగిపోనక్కర్లేదు. నిన్ను చూస్తున్న దేవుడు అక్కడున్నాడు. ఆయన నిన్ను మెచ్చుకునే దినము రాబోతుంది. ఆయన నీకు ప్రత్యక్షమయ్యే దినమున ఆయన యొద్ద నీకు నీతి కిరీటం, జీవ కిరీటం, ఆయన జీతం తీసుకొని నీ యొద్దకు రాబోతున్నాడు.
దాని కొరకు నిలబడ, దాని కొరకు నిలబడ. శరీరానుసారమైన దుఃఖమును నీవు దుఃఖిస్తే అది నీ శరీరానికి ఆయాసాన్ని కలగచేస్తుంది, అది నీ దేహానికి రోగాన్ని, నీరసాన్ని, బలహీనతను తీసుకొస్తుంది. అయితే ఆత్మ తీవ్రతను బట్టి ఆత్మానుసారమైన కన్నీరుని విడవు. నీ ఆత్మ అంతకంతకు తేజరిల్లుతుంది. నీ ఆత్మ అంతకంతకు దేవుని ఆత్మ చేత నింపబడి బలమును పొందుకొని, నా బాహ్య పురుషుడు ఎంత బలహీనమైనా, నా దేహం ఎంత బలహీనమైనా, నా ఆంతర్య పురుషుడు నన్ను బలము కలిగిన వాడిగా నిలబెట్టుచున్నాడు అని నీవు సాక్ష్యం ఇచ్చే విధముగా ఆత్మ తీవ్రతను బట్టి కన్నీరు విడువు. దీవెన ఆశీర్వాదాల కొరకు ఏడవకు, వద్దు, అక్కర్లేదు, దేనికి పనికిరాదు అదే. దేవుని యొక్క ఆత్మ కొరకు నీవు ఏడువు. ఆ ఆత్మ దేవుని రాజ్యంలో నిన్ను ఫలములతో నిలబెడుతుంది. దీనిని సంపాదించుకొని చూచున్నావు, దేవునినా లోకమునా? నీవు లోకమును సంపాదించుకొని చూ చూస్తే, లోకమును సంపాదించుకున్నట్టు చూస్తే నీవు క్రీస్తు రక్తము చేత ఇంకా కడగబడలేదు. అదే నీవు లోకమును ద్వేషించి లోకమునకు నీవు సిలువ వేసి లోకము నీకు సిలువ వేసిన యెడల నీవు క్రీస్తు వాడివే, నీవు దేవుని ఇంటి వాడివే, నీవు దేవుని సంబంధివే, నీవు దేవుని పాత్రవే, నీవు దేవుని ఆత్మచేత నడిపించబడుచున్న వాడవే. శ్రమ కలిగిన, ఉపద్రవం వచ్చిన, ఎటువంటి ప్రతికూలత ఎదురైనా సరే దేవుని ప్రేమ నుండి క్రీస్తు యేసు యొద్ద మమ్మల్ని ఎవ్వడు ఎడబాపనేరడు. ఆ దేవుని ప్రేమ ఎంతో మరణము కంటే బలమైన ప్రేమ. దేవదూతలైన, అధికారులైన, ప్రధానులైన, ఉన్నవైన, రాబోవునవైన, మరణమైన, జీవమైన, ఎత్తైన, లోతైన, అది ఏదైనా మా దేవుని ప్రేమల నుండి మమ్మల్ని విడదీయలేవు, ఎడబాపలేవు. ఒక రూఢి అయిన విశ్వాసం పౌలు గారు పలికారు. ఈరోజు అదే రూఢి అయిన విశ్వాసం నీకుందా? అదే రూఢి అయిన నమ్మకం నీకుంటే నిశ్చయముగా నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడా? నీ పరిచర్యలో నా దేవుడు తనను తానే మహిమపరచుకోబోచున్నాడు. Thank you Jesus, thank you Lord. ఎన్ని యుగాలకైనా.